హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి ఎస్హెచ్విఎస్ షవర్ వెహికల్ అండి, స్మార్ట్ హైబ్రిడ్. ఇది వచ్చేసి మీకు diesel vehicle, seven seater vehicle, Telangana vehicle. మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా తెలంగాణలో లోన్ కూడా అవైలబుల్ ఉంది. తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఒక లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు కూడా తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి మీకు మీ మెకానిక్నైనా మీ దోస్తులనైనా ఎవరినైనా కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి, మీకు నచ్చని వెహికల్ అయినా తీసుకోరి. వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు ఎస్హెచ్విఎస్ అండి. ఒకసారి వెహికల్ అయినా చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా ఒకసారి చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. రైట్ సైడ్ రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు వెహికల్. ERTIGA VDI SHVS roof కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు, పవర్ విండో చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. డోర్ ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. Rear A C, third row seat కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు.
ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment చూసుకోవచ్చు. Air bag, Bluetooth connecting, company inbuilt music system, five speed manual gear, passenger air bag చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఐదు వేల సారీ ఒక లక్ష ఐదు వేల ఐదు వందల చిల్లర అండి. ఎయిర్ బ్యాగు, బ్లూటూత్ కనెక్షను చూసుకోవచ్చు. Bluetooth connection, steering audio control. Okay friends, vehicle మొత్తం చూసి కదా. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. S H V S smart hybrid V D I vehicle అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు seven seater vehicle, diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా వస్తుందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని మీ దోస్తులైనా మీ ఫ్రెండ్స్నైనా ఎవరైనా తీసుకొచ్చి అవసరం అనుకుంటే చూపించుకోవచ్చు. దీనికి ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా, ఫైనాన్స్ లోన్ కావాలన్నా కూడా మీకు ఐదు నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరు, మీకు నచ్చని వెహికల్ అన్నా తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన లేదు, డైరెక్ట్ మా ఆఫీస్కి వస్తారండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్. Okay friends, right.